హాయ్, నేను S Lakshmi Bhumita, GVMC town girls స్కూల్లో 8th class చదువుతున్నాను. మాకు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో IFP panel boards అనేవి కొత్తగా వచ్చాయి. అవి మనకి ఏంటంటే యూజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ IFP panel బోర్డ్స్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే, మేడం ఏమైనా రాసి వెళ్ళిపోయారు అనుకో, ఒకవేళ మనకి లీజర్ పీరియడ్స్ ఏమైనా ఉన్నాయనుకో, అవి తీసుకొని రాసుకోవడానికి కూడా ఉంది. ఇలాగ మేడం ఏమైనా అంటే ఇప్పుడు ఏమైనా రాసి వెళ్ళారనుకో, ఇలా తీసుకొని స్క్రీన్ షాట్స్ కూడా తీసుకోవచ్చు మనం. నెక్స్ట్ ఇది వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు, లెసన్స్ ఏమైనా వినొచ్చు, నెక్స్ట్ స్క్రీన్ క్యాస్ట్ చూడొచ్చు. ఇంకా చాలా అయితే మనకు ఉన్నాయి దీంట్లో. ఇంకోండి, ఇలాగా తీసుకోవచ్చు. ఇవి వర్డ్స్ కూడా జూమ్ చేసుకోవడానికి ఉంటాయి. ఇలాంటి సదుపాయాలు కల్పించినందుకు మాకు ఎంతో యూజ్ఫుల్ అవుతున్నందుకు thank you CM Jagan sir and government.